अभिजीत, दुआ चालू करो।
दुआ। اللهم صل على محمد كما صليت على إبراهيم وعلى آل إبراهيم إنك حميد مجيد. ربنا آتنا في الدنيا حسنة وفي الآخرة حسنة وقنا عذاب النار. ربنا ظلمنا أنفسنا وإن لم تغفر لنا وترحمنا لنكونن من الخاسرين. ربنا لا تزغ قلوبنا بعد إذ هديتنا وهب لنا من لدنك رحمة إنك أنت الوهاب. ऐ आलमीन, हम सबके गुनाहों को माफ़ फरमा। ऐ आलमीन, हम सबकी खताओं को माफ़ फरमा। ऐ आलमीन, हम सबके बच्चों को माफ़ फरमा। रहम का, करम का, आफियत का नुज़ूल फरमा। दुश्मनों की दुश्मनी से, हासिदों की हसद से, बुग़्ज़ से, कीना से, कबर से, जलन से, अल्लाह तो हम सबकी हिफाजत फरमा। ऐ आलमीन, हम सब यहाँ सब बैठे हैं जिस मकसद से, हम सबके मकसद को भरपूर कामयाबी अता फरमा। भाई, इसमें जिस मकसद से आए हैं, ऐ आलमीन, रोज़े के हालत में हम लोग दुआ मांग रहे हैं, अल्लाह इनकी दुआ को कबूल फरमा। यहाँ जितने भी आप ये बैठे हैं हमारे भाई, मुसलमान भाई, उनकी दुआ की बरकत से हमारे krishnudu भाई को अगले साल MLA बना दे। ऐ आलमीन, इसको MLA बनाकर, कामयाब बनाकर कुर्सी अता फरमा। ऐ आलमीन, हम सब की दुआ को कबूल फरमा। ऐ आलमीन, हमारा काम सिर्फ मांगना है। ऐ आलमीन, इज्जत देना तेरा काम है। ऐ आलमीन, हमारा काम सिर्फ मांगना और इज्जत देना तेरा काम है। ऐ आलमीन, हम सब की दुआ को कबूल फरमा। ऐ आलमीन, हमारा रोज़ा को कबूल फरमा। ऐ आलमीन, हमारे जितने भी हम सब मुसलमान भाई बैठे हैं, ऐ अल्लाह, इनके मकसद को भरपूर कामयाबी अता फरमा। ऐ आलमीन, हमारा रोज़ा को कबूल फरमा, हमारी तरावी को कबूल फरमा, हमारी नमाज को कबूल फरमा। ऐ आलमीन, ये छोटी सी दुआ हुज़ूर पाक सल्लल्लाहु अलैहि वसल्लम के सदक़े कबूल फरमा। ऐ आलमीन, खासकर हमारे krishnudu भाई जो आए हैं MLA के लिए, अल्लाह इसको अगले साल, अल्लाह इसको खूब से खूब कामयाबी वाला बना, कुर्सी वाला बना दिया, अल्लाह इसको कुर्सी दे दे। ऐ आलमीन, कुर्सी देना तेरा काम है। ऐ अल्लाह, हमारा काम सिर्फ मेहनत करना है। ऐ आलमीन, इसको खूब से खूब कामयाबी बना दे। ऐ आलमीन, ये छोटी दुआ हुज़ूर पाक सल्लल्लाहु अलैहि वसल्लम के सदक़े कबूल फरमा। जज़ाकल्लाहु अन्हु व सल्लल्लाहु अलैहि वसल्लम। सुब्हान रब्बिका रब्बिल इज्ज़ति अम्मा यसिफून व सलामुन अलल मुरसलीन।
హెల్ప్ చేయగలుగుతాం, ఏ రకంగా మనం తోడ్పడతాం అనేది ఒకసారి మనందరం చర్చించుకోవాల్సిన విషయం. ఎందుకంటే మనందరికీ కూడా రంజాన్ తోఫా అనేది ప్రతి సంవత్సరం కూడా రంజాన్ తోఫా వచ్చేది. అది గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ 3 సంవత్సరాల నుంచి రంజాన్ తోఫా విషయం మర్చిపోయారు. రెండోది, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు పాదయాత్రలో ప్రతి మసీదుని, ప్రతి విలేజ్ని కూడా ఆయన పాదయాత్రలో చూశారు. చూసి చాలా చిన్న చిన్న మసీదులకు, ఇన్కమ్ లేని మసీదులకి పెద్ద గురువు గారికి 5,000 రూపాయలు, చిన్న గురువు గారికి 3,000 రూపాయలు ఆ రోజుల్లో ఆయన జీతభత్యాలు పెట్టిన ఘనత ఒక చంద్రబాబు నాయుడు గారు దక్కింది. అది ఒక తెలుగుదేశం ప్రభుత్వం. రెండోది ఏంటంటే, ఆ రోజుల్లో ఆయన పాదయాత్రలో చాలామంది పేదవాళ్ళు, పేద కుటుంబాలు ఆయన తారసపడ్డారు. ఆ రోజుల్లో వీళ్ళ అమ్మాయిలు ఎలా పెళ్లి చేయాలి అని ఆలోచనలో పడిన విషయాల్లో చాలా ఎక్కువ మంది ఆయనకి కంప్లైంట్ చేస్తున్న విషయం తెలిసి ఆయన దుల్హన్ పథకం కింద అమ్మాయికి 50,000 రూపాయలు నజరానా ఇచ్చి, పెళ్లి కానుక కింద 50,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమం కూడా ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం చేసింది. ఈరోజు ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ప్రభుత్వం రాగానే మేము 1,00,000 రూపాయలు ఇస్తామని చాలా భారీగా చెప్పారు. 1,00,000 రూపాయలు కాదు కదా, మనం పాతది 50,000 ఇవ్వాల్సిన 50,000 కూడా పూర్తిగా మర్చిపోయి జీరో చేశారు. అందుకోసం మైనార్టీలకు పెద్దపీట వేస్తామని చెప్పి మాయ మాటలు చెప్పి ఈ ప్రభుత్వం గద్దెనెక్కింది. దయచేసి వచ్చే ఎన్నికల్లో
మన ప్రహారీ గోడ కూడా ఇచ్చాం రాజకీయంగా.
తర్వాత ఇక్కడ మన మీది ప్రహారీ గోడకి సంబంధించి 25 లక్షల రూపాయలు గ్రాంట్ అప్పుడులో గ్రాంట్ అయింది.
కోటనందూరు కూడా
అది కావాలని విషయం ఏంటంటే ఇక్కడున్న ప్రభుత్వం వాళ్ళు దాన్ని అది కానీ వచ్చేస్తే మళ్ళీ గురుగారు ఎక్కడ ఇంప్రూవ్ అయిపోతే ఈయన పేరు బయటకు వచ్చేస్తా అని చెప్పి దాన్ని కావాలని హోల్డ్ చేశారు. మళ్ళీ మనం గవర్నమెంట్ రాగానే తుని షాదీఖానాకి 15 లక్షల రూపాయలు, అలాగే మీది కబర్స్తాన్ వాళ్ళకి 28 లక్షల రూపాయలు గ్రాంట్ కూడా ఆల్రెడీ ఉంది. అది గురుగారు రాగానే ఫస్ట్ ఎమ్మెల్యే అవగానే ఫస్ట్ సంతకం మీ boddavaram project మీద పెడతారు.
Boddavaram ముస్లిం సోదరులందరికీ రంజాన్ శుభాకాంక్షలు.
జానీ గారు
అలాగే iftar విందు కార్యక్రమానికి వచ్చిన గురుగారు yanamala krishnudu గారికి మా హృదయపూర్వక నమస్కారం. మండల టీడీపీ నాయకులందరికీ కూడా ధన్యవాదాలు. మరి ఈ రోజున ఈ కార్యక్రమానికి రావడం చాలా సంతోషకరమైన విషయం. ఒక గుర్తింపు అనేటువంటి విషయంలో ఇది ఆయన రావడం అనేది ఒక గుర్తింపు ఇచ్చినట్టే ముస్లిం సోదరులందరికీ. మన భాయ్ అన్నట్టు మసీదులకు కానీ ముస్లిం సోదరులకు కానీ హజ్ యాత్ర చేయడానికి కానీ ఏ విషయంలో అయినా సరే చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకించి దృష్టి పెట్టి మన మీద ఒక అభిమానం చూపించేవారు. అది మనోడు అన్నట్టు నిజం అది. కానీ ఈ రోజుల్లో ఏముంది, మనకు కనీసం తోఫా రంజాన్ నెలలో తోఫా కూడా ఇవ్వట్లేదు మనకి.
మైనార్టీ లోన్స్ కూడా తీస్తారండి.
ఒక కార్పొరేషన్ లోన్ లేవు, మనం మైనార్టీ కార్పొరేషన్ లోన్స్ వచ్చి మసీదులకు ఫండ్స్ వచ్చి ఏమీ రావట్లేదు.
మైనార్టీ లోన్స్ కూడా లేవు సార్. మైనార్టీ లోన్స్ లేవు సార్.
జీతాలు కూడా అన్నీ ఆ టైంలోనే పెట్టారు. అది ఈ సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే, నేను ఆల్రెడీ మన కోటనందూరు మీరా గారిని కూడా కలవడం జరిగింది. మన కోటనందూరు మండలంలో ఉన్నటువంటి ముస్లిం సోదరులందరినీ కూడా నేను పిలిపించి మా కొట్టంలో మీటింగ్ పెట్టి మా వాళ్ళ తరఫున నేను హామీ ఉండి వాళ్ళకి ఏ సందర్భంలో ఏ విషయంలో కానీ ముస్లిం సోదరులకు ఎలాంటి సహాయం చేయవలసి వచ్చినా నేను ముందుంటానని చెప్పేసి వాళ్ళందరినీ చెప్పడం జరిగింది. మరి మన ముస్లిం సోదరులందరూ కూడా మన మండలంలో ఉన్నటువంటి ముస్లిం సోదరులందరూ మరి రేపు వచ్చి, అంటే ఇది రాజకీయంగా మాట్లాడవలసిన అవసరం లేదు, కానీ ఇప్పుడు చెప్పవలసిన బాధ్యత ఉంది, మనం ఉపయోగించుకుంటున్నాం కాబట్టి. అంచేత ఏంటంటే మన కోటనందూరు మండలంలో ఉన్న ముస్లిం సోదరులందరూ ఎలాంటి తప్పుడు అడుగు వేయకుండా చూశారు. మనోడు కూడా ఎలాంటి ఉపయోగం కూడా లేదు. అంచేత నేను మీటింగ్ పెడతాను, గురువు గారికి నేను హామీ ఇస్తాను. ఈ సందర్భంగా మా కోటనందూరు మండలంలో ఎన్నంటే ఉండే నాది బాధ్యత, నేను అందరినీ మాట్లాడి నేను ఓట్లు వేయించగలను చెప్పేసి ఈ సందర్భంగా మన గురుగారి సంస్థలో నాకు తెలియపరుస్తున్నాను. Thank you.
కార్యక్రమాలు చేశారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు పట్టించుకోవడమే మానేస్తుందనే మాట్లాడడం ఉన్నాం. ఎందువల్లంటే ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు మసీదులు ఎక్కడ పోవడమైనా వాటిని రిపేర్ చేయడం, మసీదులో ఉన్నటువంటి గురువులకి జీవనోపాధి కలగాలన్న ఉద్దేశంతో పెద్దవారికి 5,000, చిన్నవాళ్ళకి 3,000 కూడా ఇవ్వడం జరిగింది. అదే కాకుండా మరి పెళ్ళిళ్ళు చేసుకోవడంలో ముస్లింలు చాలా వెనకబడి ఉన్నారు ఆర్థికంగా. వీళ్ళకి ఏదో హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో ఆ రోజున ప్రతి ఆడపిల్లకి మ్యారేజ్ అయితే 50,000 ఇవ్వడం జరిగింది. ఇవన్నీ తీసి ఈ రోజున ఏ విధమైన లబ్ధి లేకుండా బాగా ఆర్థికంగా ముస్లిం సోదరులు ఈ రాష్ట్రంలో ఎక్కడ చూసినా వెనకబడి ఉన్నారో వాళ్ళకి ఏ విధమైన హెల్ప్ లేకుండా చేసినటువంటి పార్టీ వైఎస్ఆర్ పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి. తప్పనిసరిగా మా ప్రభుత్వం రాబోయే రోజులు వస్తుంది. ముస్లిం సోదరులందరూ కూడా అన్ని విధాల అందుబాటులో ఉంటూ అన్ని విధాలా సహకరిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.